హాయ్ ఫ్రెండ్స్, దేవికా ఫార్మ్స్లో ఫీడ్ ఏం వాడుతున్నారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతా ఉన్నారు. ఆ ఫీడ్ గురించి అయితే చెప్తానండి. ఫీడ్ గురించి అయితే చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలి. మోస్ట్ కాంట్రవర్షియల్ ఫీడ్ అండి నేను వాడేది. ఫీడ్ లో మొట్టమొదటిది ఏంటంటే కేక్ అండి. సో దీన్ని అయితే మేము కేక్ అంటాం అనమాట. కొంతమంది అయితే బీర్ పిండి అని చెప్పేసి అంటారు, కొంతమంది అయితే వైన్ కేక్ అని అంటారు, కొంతమంది వెట్ కేక్ అని అంటారు, కొంతమంది డైరీ కేక్ అని అంటారు. ఇలా మొత్తానికి చాలా పేర్లు అయితే ఉన్నాయండి దీనికి. ఇదైతే మా డైరీ ఫామ్ లో గోల్డ్ అని అయితే చెప్పుకోవచ్చండి. ఈ కేక్ ని ఒక ఆవుకి 2 నుంచి 3 కేజీలు అయితే ఒక పూటకి యూస్ చేస్తామండి. దాని తర్వాత హెరిటేజ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి పిల్లెట్స్ అయితే యూస్ చేస్తామండి. ఇదైతే మంచి ప్రోటీన్ ఫీడ్ అనమాట. ఈ పిల్లెట్స్ ఒక ఆవుకు ఒక కేజీ అయితే యూస్ చేస్తామండి పూటకి. ఇక మూడవదిగా ఓకతౌడు. ఈ ఓకతౌడుని ఒక ఆవుకి కేజీ నుంచి 2 కేజీల మధ్యలో అయితే యూస్ చేస్తాము. ఎందుకని అంటే ఫైబర్ కంటెంట్ దీంట్లో ఎక్కువగా ఉంటుంది. ఈ ఫీడ్లతో పాటు బెల్లాన్ని అయితే యూస్ చేస్తామండి. ఒక 5 రోజులు అయితే వాడతాము. ఒక 5 రోజులు 10 రోజులు గ్యాప్ ఇస్తాం, మళ్ళీ 5 రోజులు అయితే వాడతాం బెల్లం. పచ్చగడ్డి పుష్కలంగా అయితే అందజేస్తున్నాము. అలాగే ఎండుగడ్డి కూడా అందజేస్తున్నాం ఫుల్ గా. ఇప్పుడు మీకు చాలా సందేహాలు వస్తాయి. ఈ డైరీ ఫామ్ లో ఈ కేక్ అనేది యూస్ చేయడం వల్ల, బీర్ పిండి అనేది యూస్ చేయడం వల్ల ఆవులు సూలు కట్టమేమో, లేదని అంటే ఆవులకి హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో, ఇటువంటి ఆలోచనలు అయితే వస్తాయి. ఇలా చాలా మంది అనుకోవడం, మాకు అవి చెప్పడం వల్ల మేము కూడా ఈ బీర్ పిండి అయితే ఆపేసామండి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. ఆ టైంలో ఆవులు ఎంత డ్యామేజ్ అవ్వాలో అంత డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. దాన్ని ఉడకబెట్టి పెట్టేవాళ్ళం, దానివల్ల బాగా డ్యామేజ్ అయిపోయినాయి ఆవులు. మళ్ళీ ఫిబ్రవరి 1వ తేదీ నుంచి బీర్ పిండి అయితే యూస్ చేయడం మొదలు పెట్టాం. ఎందుకంటే ఫిబ్రవరి 1వ తేదీన ఆవులన్నింటికి సూలు చెక్ చేయించాం. జూన్ లో ఎప్పుడో సెమన్ వేయించి June, July, August, September, October వరకు ఫుల్ గా బీర్ పిండి పెట్టినటువంటి ఆవు అయితే సూలు మీద ఉందండి. ఏవైతే నవంబర్ నుంచి సూలు కట్టించామో అవి ఏవి కూడా సూల్లో లేవు. ఎందుకు ఇవి సూల్లో లేవంటే నవంబర్ నుంచి మనం ఇచ్చినటువంటి ఆహారంలో సరైనటువంటి ప్రోటీన్, సరైనటువంటి పోషణ ఆవుకు అందలేదు కాబట్టి అవి సూల్లో అయితే లేవు. ఆవు నుంచి రిలీజ్ అయిన అండానికి మనం పంపించినటువంటి శుక్రకణంతో ఫలదీకరణం చెందిన తర్వాత గర్భాశయ గోడలకి అంటి పెట్టుకుని పిండంగా మారి ఆ పిండము దూడ అవ్వాలి అనేసి అంటే ఆవు గర్భాశయానికి బలమైతే ఉండాలి. ఈ ఆవు గర్భంలో అన్నం పిండంగా మారాలంటే ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద సబ్జెక్టు. ఇది ఇంకో వీడియోలో అయితే మాట్లాడతాను. ఇప్పుడు ఫీడ్ గురించి చూడండి. కాబట్టి ఈ బీర్ పిండి లేదా కేక్ అనేది వాడడం వలన ఆవులు సూలు కట్టవు అనేది ఒక అపోహ మాత్రమే. అందుకని మరలా ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అయితే ఈ బీర్ పిండి లేదా కేక్ అనేది మొదలు పెట్టాం. ఫిబ్రవరి 15, 20 తేదీల్లో కొన్ని ఆవులకైతే సెమన్ వేయించామండి. అవన్నీ కూడా చాలా వరకు సూలు ఉన్నాయి ఇప్పుడు. అంతే కదండి, ఈ బీర్ పిండి లేదా కేక్ వాడేటటువంటి సందర్భంలో కంటే వాడిన సందర్భంలో మెడికల్ బిల్ అయితే ఎక్కువైపోయింది అనమాట ఫామ్ లో. ఈ బీర్ పిండి లేదా కేక్ యూజ్ చేసిన తర్వాత మెడికల్ ఎమర్జెన్సీస్ అయితే తగ్గాయి ఫామ్ లో. అయితే ఈ బీర్ పిండి లేదా కేక్ అనేటటువంటిది ఓ 10 లీటర్లు పాలు ఇచ్చినటువంటి ఆవుకైతే ఒక 4-5 కేజీల వరకు అయితే వాడుకోవచ్చండి. 10 లీటర్లు పాలు ఇచ్చినటువంటి ఆవుకి 10 నుంచి 15 కేజీలు వాడేసారనుకోండి, అది దానికి అలవాటు పడిపోద్ది అనమాట. ఒకటో పాయింట్. రెండోది వేరే ఫీడ్ ఏది కూడా తిందు. మూడోది ఏంటంటే ఎక్కువ పాలు ప్రొడక్షన్ అయితే జరిగిపోతుంది కాబట్టి దానికి కాల్షియం సప్లిమెంట్లు ఇవన్నీ కూడా సైడ్ నుంచి అయితే ఇచ్చుకోవాలన్నమాట. నేను కూడా ఎన్నాళ్ళు ఈ బీర్ పిండి గురించి వీడియోలు ఎందుకు చేయలేదు అనేసి అంటే ఇది వాడితే సూలు కట్టదని చెప్పేసి చాలా మంది అన్నారు కదా. ఒకవేళ ఏమో మా ఆవు సూలు కట్టకపోవడానికి కారణం ఇదేనేమో అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. ఎప్పుడైతే సూలు కట్టడం మొదలెట్టాయో మీకు ఈ విషయాన్ని షేర్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మొన్న 15 డేస్ క్రితం అయితే అన్నిటికీ సూలు చెక్ చేయించానండి. ప్రాబ్లం లేదు, సూలు అయితే చాలా వరకు ఉన్నాయి ఆవులు. మరి బీర్ పిండి లేదా కేక్ అనేది మాకు ఎక్కడి నుంచి లభిస్తుంది మీ డౌట్. మన దేవికా ఫార్మ్స్ అయితే చల్లవానిపేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అయితే ఉంటుందండి. సో మా ఏరియాకి అయితే అప్పన్ గారు అని ఉన్నారు. ఆయన తాలూకా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఆయన ఏరియాలో ఉండే వాళ్ళందరికీ కేక్ అయితే సప్లై చేస్తారండి. మా ఫామ్ అయితే కేజీ 13 రూపాయలకి అయితే వేస్తున్నారండి. ఆయన ఎక్కడి నుంచి తెస్తున్నాడు ఏంటంటే నాకైతే అనవసరం. ప్రైస్ అయితే డిస్టెన్స్ బట్టి మారొచ్చు. మరి మీకు ఇంకేమైనా సందేహాలు, అపోహలు ఉన్నాయా ఈ కేక్ విషయంలో? ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. పేజ్ అయితే ఫాలో అవ్వకపోతే ఇప్పటి వరకు ఫాలో అవ్వండి guys. Thank you so much.